Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ జోరుగా కొనసాగుతున్న తరుణంలో అకస్మాత్తుగా పాకిస్తాన్తో కాల్పుల విరమణపై కేంద్రం ప్రకటన చేసింది. ఈ ప్రకటన దేశంలో మెజార్టీ ప్రజల్ని షాక్కు గురిచేసింది. ఉగ్రవాదానికి ప్రోత్సాహమిస్తున్న పాకిస్తాన్పై పోరాటానికి దొరికిన మంచి అవకాశాన్ని కేంద్రం జార విడిచిందన్న చర్చ అప్పటి నుంచి జరుగుతోంది. కాల్పుల విరమణపై ఇరు దేశాల కంటే ముందే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేయడం, ఇద్దరిని తానే ఒప్పించాలని పదే పదే చెబుతుండడం, దీన్ని భారత్ ఖండిస్తుండడం జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల అమెరికా, రష్యా అధ్యక్షులు Donald Trump, Vladimir Putin phone కాల్లో గంటకు పైగా మాట్లాడుకున్నారు. వీరిద్దరి చర్చల వివరాలను ట్రంప్ స్వయంగా తన సోషల్ ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో బయటపెట్టారు. అదే సమయంలో రష్యా అధ్యక్ష నివాసం క్రెమ్లిన్ ప్రతినిధి యూరి ఉష్కోవ్ ప్రెస్ మీట్ పెట్టి ఈ వివరాలు వెల్లడించారు. ఇందులో ఇరు దేశాల అధ్యక్షులు యుక్రెయిన్ సమస్య సహా పలు అంశాలపై మాట్లాడుకున్నారని, అందులో భారత్ పాక్ మధ్య ట్రంప్ వ్యక్తిగతంగా జోక్యం చేసుకున్న భారత్ పాక్ సీజ్ ఫైర్ కూడా ఉందని వెల్లడించారు. దీంతో భారత్ పాక్ సీజ్ ఫైర్లో ట్రంప్ జోక్యం లేదని కేంద్రం చెబుతున్న మాటలు నిజం కాదని తేలిపోయింది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని అడ్డుపెట్టి కాల్పుల విరమణకు ఒప్పించినట్లు ట్రంప్ పలుమార్లు వెల్లడించారు. ఇప్పటికీ ఆయన అదే మాట చెబుతున్నారు. తాజాగా పుతిన్తో జరిగిన చర్చల్లోనూ దీనిపై ట్రంప్ చర్చించారు. అనంతరం క్రెమ్లిన్ ప్రతినిధి దీన్ని నిర్ధారిస్తూ భారత్ పాక్ కాల్పుల విరమణలో ట్రంప్ వ్యక్తిగతంగా పాల్గొన్నట్లు చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఆయన ఇంతవరకే వివరాలు ఇచ్చారు. ఇంతకు మించి వివరాలు వెల్లడించలేదు. మరోవైపు భారత్ ఇప్పటికే పాకిస్తాన్తో సీజ్ ఫైర్ ప్రతిపాదన రావడం వల్లే తాము అంగీకరించినట్లు చెబుతోంది. తాజాగా విదేశాల్లో పర్యటిస్తున్న అఖిలపక్ష ఎంపీల బృందానికి నేతృత్వం వహిస్తున్న కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ సైతం ట్రంప్ పాత్రేమీ లేదని అమెరికాలోనే వెల్లడించారు. ఈ మేరకు ట్రంప్కు మోదీ సరెండర్ అయిపోయారంటూ రాహుల్ గాంధీ చేస్తున్న వ్యాఖ్యలకు సొంత పార్టీ అసంతృప్త ఎంపీ అయిన శశి థరూర్ కౌంటర్ ఇచ్చినట్లయింది. కశ్మీర్ పహల్గాం ఉగ్రవాదుల నరమేధానికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటోన్న ప్రస్తుత పరిస్థితుల్లో పాకిస్తాన్ సంచలన ప్రకటన చేసింది. సైనిక చర్యతో పాటు అంతర్జాతీయ వేదికలపై పాక్ దురాగతాలను భారత్ బట్టబయలు చేస్తోన్న నేపథ్యంలో అనూహ్య నిర్ణయాన్ని తీసుకుంది. భారత్తో శాంతి చర్చలకు సిద్ధమని పాకిస్తాన్ వెల్లడించింది. జమ్మూ కాశ్మీర్, ఉగ్రవాదం సహా అన్ని అంశాలను చర్చల ద్వారా శాంతియుత వాతావరణంలో పరిష్కరించుకోవడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. సంవత్సరాల తరబడి కొనసాగుతూ వస్తోన్న ఉద్రిక్తతలను తగ్గించుకోవడానికి సుముఖతను తెలియజేసింది. ఈ విషయాన్ని స్వయాన ఆ దేశ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ వెల్లడించారు. ఉగ్రవాదం, సరిహద్దుల్లో చొరబాట్లు, వాణిజ్యం, ఇండస్ వాటర్ ట్రీటీ వంటి ఇతరితర అంశాలపై భారత్తో కొనసాగుతున్న వివాదాలను పరిష్కరించుకోవాలని భావిస్తున్నామని, చర్చల ద్వారానే అది సాధ్యపడుతుందని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.